ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వజ్రవారాహ్యై నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. వజ్రవారాహి అమ్మవారి యొక్క మహర్దర్శనాన్ని మీరు వీక్షిస్తున్నారు. అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో కొలువు తీరినటువంటి అమ్మవారు ఈ రోజున వారాహి గుప్త నవరాత్రులలో అమ్మవారు మూడవ రోజున మూడవ స్వరూపం బృహద్వారాహి స్వరూపం. బృహద్వారాహి స్వరూపంలో అమ్మవారు మనల్ని అనుగ్రహించేటటువంటి మహోన్నతమైనటువంటి దర్శనం. ఈరోజు అమ్మవారికి ధరింపచేసినటువంటి మహోన్నతమైనటువంటి వస్త్రం రక్తవర్ణంతో కూడినటువంటి వస్త్రం. ఈ యొక్క రక్తవర్ణంతో కూడినటువంటి వస్త్రంలో అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా నివేదించాల్సినటువంటి నైవేద్యం కొబ్బరి అన్నము. బెల్లంతో కూడినటువంటి కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి మీ గృహములో రాత్రి చేసుకునేటటువంటి పూజలో ప్రత్యేకంగా ఈ యొక్క మహానైవేద్యాన్ని సమర్పణ చేయండి. ఈ ఈరోజు అమ్మవారి యొక్క మహామంత్రం ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరహాముఖి వరహాముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధిని నమః రుంధే రుంధిని నమః జంభే జంభిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ గతి జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం వశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుం ఫట్ స్వాహా. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి మంత్రం జపం చేయండి. ఈ రోజున బృహద్వారాహి అమ్మవారి యొక్క పూజ చేయడం వల్ల, బృహద్వారాహి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయడం వల్ల మహోన్నతమైనటువంటి ఆత్మార్థం, ఆత్మార్థం కోసం, ముక్తి మోక్షం కోసం సమస్తమైనటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా గుప్తంగా ఉండేటటువంటి శాశ్వతమైనటువంటి శత్రుబాధలన్నింటినీ కూడా సమూలంగా నివారించేటటువంటి మహోన్నతమైనటువంటి స్వరూపమే బృహద్వారాహి. ఈ యొక్క మహామంత్రాన్ని ఈరోజు ఒక మాల జపం చేయండి. తరువాత స్వప్నవారాహి అమ్మవారి యొక్క మహామంత్రం పది మాలలు జపం చేయండి. అవతార మంత్రం ఒక మాల, స్వప్నవారాహి అమ్మవారి యొక్క మంత్రం పది మాలలు జపం చేయండి. అలాగే భూమి సంబంధించిన, స్థలం సంబంధించిన, గృహం సంబంధించిన వ్యవహారాల్లో విజయం కోసం, కోర్టు తత్సంబంధించిన వ్యవహారాల్లో విజయం కోసం, ఆస్తి తగాదాలు, కోర్టు సంబంధించినటువంటి అనవసరమైనటువంటి వ్యవహారాలు మనకు చుట్టుకోవడం, వాటి నుండి అనేక రకాల ధన వ్యయం, కాల వ్యయం అయిపోవడం, అశాంతి లేకపోవడం అనేటటువంటి ఎన్నో రకాల దోషాల నుండి, కష్టాల నుంచి విముక్తి కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి స్వరూపమే ఈ యొక్క బృహద్వారాహి స్వరూపం. ఈ యొక్క అమ్మవారిని మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మంత్రంతో ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ గృహము అలాగే మీ జీవితం కూడా పావనమవుతుంది. మీరు తలపెట్టినటువంటి ప్రతి కార్యంలో కూడా మీరు శుభాన్ని అందుకునే దిశగా సమస్తమైన వ్యవహారాల విజయాన్ని పొందేటటువంటి శక్తిని మీరందరూ కూడా పొందగలుగుతారు. మీ అందరికీ కూడా శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.